Hi friends, welcome to my channel H M travel. ఈరోజు అయితే మనం శ్రీకాకుళంలోని ఇస్కాన్ టెంపుల్కి అయితే వచ్చామన్నమాట కృష్ణాష్టమి సందర్భంగా. అలానే వస్తున్న చిన్న కృష్ణులు అయితే మనకి ఎదురుపడుతున్నారు ఎక్కడికక్కడే చూడండి. అండ్ ఇక్కడ ఉట్టుకొట్టే ప్రక్రియ కూడా ఉంటుంది. దానికి ఎవరైనా ఇంట్రెస్టెడ్ పీపుల్ ఉంటే వెళ్ళండి, బాగానే ఉంటుంది. దగ్గర ఫైవ్ టు సిక్స్ టైంలో అయితే స్టార్ట్ చేస్తారంట ఇక్కడైతే చెప్తున్నారు. ప్రజెంట్ అయితే మనం చెట్టు కింద ఉన్న కృష్ణుని అయితే చూసి, అలానే ఇక్కడ ఉన్న ప్రజల్లో ఎంతమంది భక్తులు వచ్చారంటే అంతమంది వచ్చారనమాట. చూస్తున్నారు కదా, భజన బృందాలు ప్రతి ఒక్కరు రావడం అయితే జరిగింది ఇక్కడికి ఇస్కాన్ టెంపుల్కి. అలానే మనం నెక్స్ట్ నారాయణ తిరుమల వీడియోకి అయితే వెళ్ళబోతున్నాం. ఇప్పుడైతే మనం సోమవారం దర్శించుకొని ఇంకా కింద బయటకు వచ్చి ఉట్టుకొట్టే ప్రక్రియ సంబంధించిన పనులు ఎంతవరకు వచ్చాయి అనేది చూడడానికి వెళ్దాం. ఇక్కడైతే అన్నదానం జరుగుతూనే ఉందన్నమాట రోజల్లా. చూస్తున్నారు కదా, ఆల్రెడీ రెడీ అయిపోతుంది అనమాట ఉట్టుకొట్టే ప్లాన్ చూడండి. అలానే మీకు ఈ వీడియో నచ్చినట్టుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఉట్టుకొట్టే ప్లానింగ్ ఆల్మోస్ట్ అయితే రెడీ అయిపోయింది.